This song mixed by D J Srinivas in the mix. E song mixed by D J.
అక్క చెల్లి చీర కట్టు, బొట్టు పెట్టు, చేతులెత్తి చితకట్టు, కారవేసి దంచి కొట్టు. చీకట్లో దీపమెంటే సెల్లమ్మారా.
నా పేరు పల్లి దుర్గా ప్రసాద్, ఆరో డివిజన్ జనసేన అధ్యక్షుడిని. మా కళ్యాణ్ గారు జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు, మా డిప్యూటీ సీఎం గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈ ఆరో డివిజన్ లో పుట్టినరోజు కార్యక్రమం చేపట్టాము. వివిధ రకాల సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొని వివిధ డివిజన్ లో కూడా పర్యటనలు చేయించుకొని మా డివిజన్ లో కూడా మన బర్త్డే సెలబ్రేషన్స్ చేయించుకుంటున్నాము. ఇంకా ముందు ముందు ఎన్నో సెలబ్రేషన్ చేసుకోవాలని మా డిప్యూటీ డిప్యూటీ సీఎం గారికి ఎన్నో మంచి విజయాలు రావాలని కోరుకుంటూ,
కొంతమంది పవన్ కళ్యాణ్ అసెంబ్లీ గేట్ కూడా తాకలేమన్నారు కదా, దానికి మీరేం చెప్తారు?
ఇప్పుడు అందుకే అసెంబ్లీ గేట్ దాటలేనాడు, ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యారు. ముందు ముందు సీఎం కూడా అయ్యే అవకా అవకాశాలు కూడా మనకు బాగానే ఉంటాయి.
క్వశ్చన్లు ఏం అడగమాకండి. పవన్ అంటే మీకు ఎందుకు?
పవన్ అంటే ఒక సేవాతత్వం, ఒక మానవత్వం, ఆ ఎంతో పేద ప్రజలకి ఆశాజ్యోతిగా నిలబడినటువంటి మహోన్నతమైన వ్యక్తికి మేము ఆయన భావజాలంతో నడవాలని మేము కూడా ఆయన అంటే విపరీతమైనటువంటి ఆ భక్తి శ్రద్ధలతో ఆయన మేము ఆచరించుకుంటూ నడుచుకుంటూ ఉంటాము. కార్యక్రమ వేడుకలకి ముఖ్యంగా మా జనసేన టీం అయినటువంటి మన నక్క అప్పలరాజు, గణే గేదెల గణేష్, అలబాని శివ, మన అర్చిత, తర్వాత వెంకీ, ధర్మ, ఈ పిట్ల కనకశివ, ఇంకా ఇంకా నాగు వివిధ రకాలుగా సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ కార్యక్రమానికి దిగ్విజయం చేయడంలో ముఖ్య పాత్ర పోషించారు. వారికి ముఖ్యంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మాకు అతిథిగా ఉన్నటువంటి ఏడో డివిజన్ నాయకులు దోమకొండ అశోక్ గారు మా జనసేన పార్టీలో క్రియాశీలకమైనటువంటి వ్యక్తి, మా భాను గారికి అనుంగ శిష్యుడు, ముద్దుల శిష్యుడు. ఆయన ఇచ్చేసి మాకు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధ్యక్షులు, బడుగు బలహీన వర్గాల నాయకుడు, ఎంతో మంది అమర వీరుల దేశ కోసం త్యాగం చేసి వారి నుంచి ఆవిర్భవించినటువంటి డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆరవ డివిజన్లో ఆరవ డివిజన్ జనసేన పార్టీ అధ్యక్షులు పల్లి దుర్గా ప్రసాద్ గారు ఈరోజు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఆరవ డివిజన్లో పల్లి దుర్గా ప్రసాద్ గారి పేరు తెలియని వ్యక్తులే లేరు. ఎందుకంటే గత ప్రజారాజ్యం నుంచి దుర్గా ప్రసాద్ గారు ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎంతో మంది బడుగు బలహీన వర్గాల వారిని ఆదుకోవడం జరిగింది. అదేవిధంగా ఆరవ డివిజన్ జనసేన పార్టీ బలోపేతం కోసం అలుపెరగకుండా శ్రమిస్తున్నారు దుర్గా ప్రసాద్ గారు. ఇలాంటి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించినటువంటి దుర్గా ప్రసాద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నిరంతరం కూడా ఇక్కడున్న ప్రజానికం కావచ్చు, యువత కావచ్చు, వీర మహిళలు కావచ్చు, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి మార్గంలో బలంగా నడుస్తూ, అలానే డివిజన్ లో జనసేన పార్టీని దుర్గా ప్రసాద్ గారి ఆధ్వర్యంలో బలంగా నిర్మిస్తున్నారు. దీనికి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క యువతకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలానే ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు నిరంతరం కూడా ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి. అలానే పవన్ కళ్యాణ్ గారిని చూస్తే ఏ రంగంలో ఉన్నా సరే, సినీ రంగంలో అయినా రాజకీయ రంగంలో అయినా నెంబర్ వన్ స్థానంలో నిలబడతారు. ఎందుకంటే దానికి ఉదాహరణ ఒకటే, సినిమాల్లో ఏ విధంగా అయితే పని చేసి కష్టార్జితాలతో ప్రజలు ఆదుకోవడానికి సినిమా తీస్తున్నారు, అలానే రాజకీయాల్లో నేను డబ్బు సంపాదించడానికి కాదు, డబ్బు ఖర్చు పెట్టడానికి, పేద ప్రజల్ని ఆదుకోవడానికి వచ్చానని మా ఎంతో మంది యువతకు కూడా ఆదర్శంగా నిలిచిన శ్రీ పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నమస్తే అండి. ఆరో డివిజన్ దుర్గా ప్రసాద్ అన్నయ్య గారి ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు దిగ్విజయంగా జరిగింది. మా కార్యకర్తలందరూ కలిసి జనసేన అధినేత deputy C M power star Pawan Kalyan గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై.